శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఇక నువ్వు రాజులాగా బ్రతకబోతున్నావు. కొత్త తెలుగు సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు కదా, ఒక్కసారి ఇది విను, నీకే తెలుస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, కొత్త సంవత్సరంలో నీకు రాజయోగం పట్టబోతోంది తల్లి. ఒక్కసారి నేను చెప్పేది విను. నీ అదృష్టం బాగుందమ్మా. వచ్చే ఉగాది రోజు నువ్వు ముందు గణపతిని పూజిస్తే నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. నీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా భయపడకు. ఇప్పటి వరకు నువ్వు నీ సమస్యలన్నీ నాతో పంచుకున్నావు కదా. నా బిడ్డ మాటలన్నీ కూడా నేను విన్నాను. అవన్నీ తీర్చడానికే ఇప్పుడు నీకు ఈ సందేశాన్ని పంపాను. కొత్త సంవత్సరంలో నీ జీవితమే మారబోతోంది తల్లి. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. రాబోయే ఉగాది నీ ఇంట ఆనందాలను తెస్తుంది. కాబట్టి ఇక నిన్ను ఎవ్వరూ కూడా నిన్ను ఏమన్నా సరే అస్సలు పట్టించుకోకు. నీ గతంలో జరిగిన కష్టాలన్నీ కూడా నాకు తెలుసమ్మా. వాటిని మనసులో ఉంచుకుని ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకో. ఈ ఉగాది ఎంతో పవిత్రమైనది. అసలు ఉగాది అంటేనే నవయుగానికి నాంది పలకడం. ఇక్కడ యుగం అంటే వయసు, నాంది అంటే ప్రారంభం. ఇక నీ ఇంట్లో అన్ని సంతోషాలే ఉండాలి. అలా ఉండేలా నేను చూసుకుంటానులే. ఇది నీ సాయి సత్యవాక్కు. తప్పకుండా జరిగే తీరుతుంది తల్లి. కాబట్టి నువ్వు నేను చెప్పినట్లు నడుచుకో. మిగతాదంతా నేను చూసుకుంటాలే. ఈ ఉగాది రోజు నుంచి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉంటుందమ్మా. గడిచిన కాలాన్ని ఇక వదిలిపెట్టు. జీవితాన్ని కొత్తగా ప్రారంభించు. ఇక నీ కష్టాలు చాలు తల్లి. నీ జీవితం ఆనందంగా ఉండబోతోంది. నీ ప్రతి విషయం మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా పంచుకో. మీరు చేయాలి అని అనుకున్న కొత్త పనులను ఉగాది నుంచి మొదలుపెట్టు.
ఇకంతా నీకు శుభమే జరుగుతుంది. ఆ రోజున గణపతితో నీ సమస్యలన్నీ చెప్పుకొని నీ కష్టాలన్నీ ఆ రోజుతో అంతం కావాలి అని కోరుకుని ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీ జీవితం మారుతుంది. నీ జీవితం మారడానికి ఈ ఉగాది పునాదిగా మారుతుంది తల్లి. కాబట్టి నీ సాయి చెప్పేది విను. జీవితంలో కష్టాలనేవి వస్తూ పోతూ ఉంటాయి. వాటిని నువ్వు స్వీకరించాల్సిందే. అలా స్వీకరిస్తేనే నువ్వు నీ జీవితాన్ని సరిదిద్దుకోగలవు. నువ్వు ఎన్ని బంధాలను దగ్గర చేసుకున్నా కానీ చివరికి నువ్వు చేరాల్సింది నా పాదాల దగ్గరికే. ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదని తెలుసుకో. రాని దానికోసం నిన్ను నువ్వు బాధ పెట్టుకోకు బిడ్డ. నీ భారమంతా నాపై వెయ్యి, అన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు నువ్వు పెద్ద సముద్రాన్నే ఈదుతున్నావు కదా, దాని నుంచి నిన్ను నేను బయట పడేస్తానమ్మా. నన్నే నమ్మిన నా బిడ్డలను కాపాడటం నా బాధ్యత కదా. నువ్వు నా కోసం నన్ను వెతుక్కుంటూ షిరిడీ రావాల్సిన పని లేదు. నీలోనే నేనున్నాను. నేను నీ వెంటే ఉంటాను. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి బిడ్డా. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నా కానీ నేను ప్రతి క్షణం నీ వెంటే ఉంటాను. ఈ ఉగాదిని ఆనందంగా జరుపుకో. నీ సాయి ఇచ్చిన ఈ సందేశాన్ని అందుకో. ఎందుకంటే నీ జీవితాన్ని మార్చే మంచి వార్త ఇది. కాదనకుండా స్వీకరించు బిడ్డా. కొత్త సంవత్సరం రోజు నేను నీ ఇంట అడుగు పెడతాను. నాపై భారం వేసి ధైర్యంగా ఉండు. ఉగాది రోజు నీ ముఖంలో ఆనందం చూడటానికి స్వయంగా నేనే నీ ముందుకు వస్తాను. నా నామాన్ని పఠిస్తూ ఉండు. అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరికన్నా ముందుగా నా బిడ్డకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక నీకంతా శుభమే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా బాబాగారు తను ఉగాది శుభాకాంక్షలను అయితే తెలియజేస్తూ ఉన్నారండి. ప్రతి ఒక్కరికి కూడా తన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి ఆ ఉగాది రోజున ఎవరైతే ఈ సందేశం విని బాబాగారిని తాము చూడాలి అనుకుంటున్నారో, తన దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ సాక్షాత్తు ఆ సాయినాథుడే తన దర్శన భాగ్యాన్ని కల్పించబోతున్నానని చెప్తూ ఉన్నారండి. అలాగే బాబాగారు ఏ రూపంలో అయినా మీ ముందుకు రావచ్చు ఫ్రెండ్స్. ఆ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరిని కూడా చాలా ప్రేమగా పలకరిస్తూ ఉండండి. ఎందుకంటే ఎవరిలో వస్తారో, ఏ రూపంలో బాబాగారు మన ముందుకు వస్తారో తెలియదు. కాబట్టి ఉగాది రోజున ప్రతి ఒక్క బాబా భక్తుడు కూడా సాయి నామాన్ని పఠిస్తూ ప్రతి ఒక్కరితో ప్రేమాభిమానాలతో ఉండటానికి ప్రయత్నించండి. అందుకే మన ఇంటికి వచ్చిన ప్రతి అతిథిని కూడా చాలా ఆప్యాయంగా పలకరించాలండి. చాలా మర్యాదగా నడుచుకోవాలి వాళ్ళతో. ఎందుకంటే బాబాగారు ఎవరి రూపంలో వస్తారో మనకు తెలియదు.
ఎవరి మనసులో ఉంటారో మనకు తెలియదు. పొరపాటున మనం ఎవరితో అయినా అమర్యాదగా మాట్లాడితే వాళ్ళ మనసులో బాబాగారు ఉంటే ఏంటండి పరిస్థితి? సాక్షాత్తు ఆ సాయినాథుని మనం అవమానించినట్లే. అందుకే ఫ్రెండ్స్, మీ ఇంటికి ఎవరు వచ్చినా సరే అతిథి దేవోభవ అన్నారు కాబట్టి ఆ అతిథిని భగవంతుని రూపంలో దర్శించుకొని వాళ్ళకి మర్యాద చేయండి. మీకంతా శుభం జరుగుతుంది. ఆ సాయినాథుని ఆశీస్సులు కూడా మీపై ఎప్పుడూ ఉంటాయండి. ఉగాది రోజున ఆ తండ్రి దర్శన భాగ్యం ప్రతి బిడ్డకి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.